ఈ నెల ఇరవైవ తేదీన బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు vemulawada రాజన్న ఆలయానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేరుకుంటారు. రాజన్నసిరిసిల్ల జిల్లాలోని పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి, శంకుస్థాపన కార్యక్రమానికి వివిధ కార్యక్రమాల్ని రూపకల్పన చేయడం జరుగుతుంది. మినిట్ టు మినిట్ ప్రోగ్రాం రేపటి లోగల మీ ద్వారా ప్రజానికి అందజేస్తామని చెప్ప తెలియజేస్తూ, ప్రధానంగా vemulawada రాజన్న ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి గాంచి లక్షలాది మంది ప్రజల భక్తుల కొంగు బంగారమైనటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఉప ముఖ్యమంత్రిగా ఫైనాన్స్ మాచులు శ్రీ భట్టి విక్రమార్క గారు, జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో రాష్ట్ర దేవాదాయ శాఖ మాచులు కొండా సురేఖ మేడం గారి సహకారంతో యాభై కోట్లు వెచ్చించుకున్న దాన్ని శంకుస్థాపన చేస్తూ ఆలయ విస్తీర్ణ చేపట్టే కార్యక్రమం. ఇక్కడ ఒక మాట రాజన్న భక్తులకు ప్రజలకు మీ ద్వారా చెప్పాలి. జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేనున అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ జిల్లాకు యువరాజుగా ఉన్నటువంటి మంత్రి గారి కుమారుడు ఉన్నప్పుడు ఏటా వంద కోట్లతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పని ఆనాడు ఆ ప్రభుత్వం ఇంచుమించు ఎనిమిది సంవత్సరాల అధికారులు ఉన్నా రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల ఫోటోలలోనే చూపించారు తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ అభివృద్ధి చూపించారు. మేమే మేమేనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్లో డబ్బు పెడతాం ప్రజలకు కానీ రాజన్న భక్తులకు కానీ మాట ఇవ్వలేము. అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్ల రూపాయల బడ్జెట్లో వెచ్చించడమే కాకుండా ఆలయ విస్తీర్ణానికి సంబంధించి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నా. అంటే రాజ కోరిన కోరికలు తీర్చే పేదల దేవుడుగా కొలిచే రాజన్న ఆలయ అభివృద్ధికి జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు రాజన్న భక్తులు హాజరు కావాలని చెప్పని కోరేటువంటి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దాంతోపాటు vemulawada పట్టణ అభివృద్ధిని కూడా వేరే టెంపుల్ సిటీగా మారుస్తామన్నాం. ఓవైపు రాజన్న ఆలయము, మరో vemulawada పట్టణ అభివృద్ధి, ఈ రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలనుకున్నటువంటి దాని రోడ్డు వెడల్పుకు సంబంధించినటువంటి అంశం. దాంతోపాటు జి సిరిసిల్ల జిల్లా కేంద్రానికి సంబంధించి నేతన్నల చిరకాల కోరిక, నేతన్నల చిరకాల కోరిక, ముప్పై సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న యార్ను డిపో, నూలు డిపో రావాలని వాళ్ళు కోరుకుంటున్న సందర్భం. గత ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉండి ఈ సిరిసిల్ల నుంచే శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి కూడా తీసుకురానటువంటి యార్ను డిపోని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్నట్టు vemulawada లో మంజూరు చేసింది. ఈ నూలు దారం ఇప్పటికీ రెండు రాష్ట్రాలు రాష్ట్రాలు దాటి అంతంత దూరం నుంచి తీసుకొస్తున్నారు ఆ దారాన్ని. ఇప్పుడు దగ్గర తీసుకొస్తే కూడా ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దీన్ని జీర్ణించుకోలేక వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుకుంటూ మేము గమనిస్తున్నాం. నేతన్నలకు అండగా నిలబడడానికి ఈరోజు ఏదైతే నూలు డిపోను కూడా ఆ రోజు ప్రారంభం చేసుకుంటున్నాం. ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ ద్వారా నేతన్నలకు నేతా కార్మికులకు అందిస్తూ మిగతా ట్వంటీ పర్సెంట్ పెట్టుబడులు కూడా బ్యాంకుల ద్వారా సహకారాన్ని అందించేటువంటి ఏర్పాటు చేస్తూ వాళ్ళు వస్త్రం తయారు చేసిన తిరిగి తిరిగి టెస్కోని తీసుకొని ఈ ఎనభై శాతం క్రెడిట్ ఏదైతే నూలు ఇచ్చిన వారు పట్టుకొని మిగతాది డబ్బును వారికి ఇచ్చి కార్మికుడిని యజమానిగా మార్చడం, కార్ కార్మికుడిని ఆర్థికంగా ఎదగడానికి చేసేటువంటి ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు నేతలకు సంబంధించిన నూలు డిపోను కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేనేత జౌళి శాఖ మాజీలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఐదుగురు మంత్రులు హాజరవుతున్నారు. కొండా సురేఖ గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఈ అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగబోతుంది. దీంతో పాటు రాజన్నసిరిసిల్ల జిల్లా కేంద్రంలో గత శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా నాకు తెలిసిన మటుకు ఒకటి రెండు ఏదైతే ప్రధాన అంశాలు ఉన్నాయో వాటిని కూడా మంజూరు చేయడానికి అవకాశం స్కోప్ కనిపిస్తూ ఉంది. అది కూడా రాగానే చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. దాంతోపాటు ఎస్పీ ఆఫీస్ ప్రారంభం కూడా అదే రోజు ఉంటుంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు, అందుకే నేను మినిట్ టు మినిట్ ప్రోగ్రాంలు చెప్తామని చెప్పాను. వీటన్నిటికీ సంబంధించి వారు రావడం జరుగుతుంది. నేను రాజన్నసిరిసిల్ల జిల్లా ప్రజానికానికి, నేతన్నలకు, రైతన్నలకు, మహిళాతల్లులకు, యువకులకు, రాజన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా బుధవారం ఇరవై తేదీ పది గంటల ముప్పై నిమిషాల వరకే రాజన్న ఆలయ పరిసరం ఉన్నటువంటి బహిరంగ సభ వేదిక వద్దకు వచ్చి ఆ సభను విజయవంతం చేయడం ద్వారా, ఆ సభా వేదిక ద్వారా మన జిల్లాను అన్ని రంగాలు ముందుకు తీసుకొని పోవడానికి ఉపయోగపడే వేదికగా మలుచుకుందాం, మార్చుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన ప్రాంత సమస్య చెప్పుకోవడానికి కోసం ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ అందరు రావాలని ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ, ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం సంబంధించి ముఖ్య కార్యకర్తలు, నాయకులు, మా మండల ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకత్వంతో మాట్లాడడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం సమావేశాన్ని. రేపటి రోజు కూడా మీ ద్వారానే విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఉదయం పది గంటలకు vemulawada లో రాజన్నసిరిసిల్ల జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని కూడా మరొకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు వస్తున్నారు. అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా రావడం జరుగుతుంది. ఇటీవలనే గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎంపికైనటువంటి సత్యనారాయణ గారు కూడా, అదేవిధంగా వేదిక మీద పెద్దలు కూడా రావాలని ఆ కార్యక్రమం ద్వారా కూడా ఇరవై తేదీన సభను ఏ విధంగా విజయవంతం చేయడానికి తీసుకున్న ఏర్పాట్ల కోసం కూడా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఆ సభను విజయ ఆ కార్యక్రమం రేపటి రమ్మని ఈ సందర్భంగా నేను ఆహ్వానిస్తూ మరో మరో అంశాన్ని సందర్భంగా పద్దెనిమిది జూన్ రెండు వేల పదిహేనులో ఏటా వంద కోట్లు రాజన్న ఆలయానికి ఇస్తా అని చెప్పని రాజన్న ఆలయానికి అనాపైసి వల్లే శటకోపం పెట్టిండు దేవుడికి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. అదేవిధంగా ముంపు గ్రామాల ప్రజలకు ఆశల పల్లెకిలోకి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నా మీరు ఎక్కడైనా నిర్మాణం చేసుకోండి అంటే నాకు బాగా గుర్తు. ఆ రాత్రి ఆ పదకొండు పన్నెండు గ్రామాల్లో రాత్రి పది గంటలకు పటాకులు కాల్చారు. ఎందుకంటే దర్వాజాలు తీసి చూస్తే మా ప్రజలు కేసీఆర్ మనం డబుల్ బెడ్రూమ్లు ఐదు లక్షల నాలుగు ఇస్తున్నారంటే రేపు సంతోషపడ్డారు. మేము కూడా సంతోషపడ్డాం. తెల్లవారి పాలాభిషేకాలు అటు కేటీఆర్కు ఇటు కేసీఆర్, మరు తెల్లారి పట్టు శాలువలతో శాసనసభ్యులకు సన్మానాలు. కానీ రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ఎనిమిదేళ్ళ అధికారంలో ఒక్కరికి కూడా బెడ్రూమ్ ఇవ్వలేదు. ఆ సందర్భంలో ముంపు గ్రామాల ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసిన క్రమంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షులు హోదాలో వారికి ఒక భరోసాను కల్పించడానికి వాళ్ళ ఉద్యమంలో పాల్గొన్నాడు. బస చేసిండు, ఒకరోజు సంఖ్యపల్లి గ్రామం మధ్యలో రాత్రి నిద్ర చేసిండు. భట్టి విక్రమార్క గారు సీఎల్పీ నాయకుడిగా వచ్చి భరోసాను కల్పించిండు. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు, ఇప్పుడు మంత్రులు ఉన్నటువంటి అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు, విప్గా ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఈ విధంగా అందరం కూడా ముంపు గ్రామాల ప్రజల కారణంగా అండగా నిలబడి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే మీకు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నానని ఇచ్చిన మాటకి ఈరోజు కట్టుబడి ఏదైతే ఇరవై తేదీన ఉదయం పదిన్నరకు vemulawada కు వస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి మనం ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోవాలని చెప్పండి. ముంపు గ్రామాల నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు డబ్బు రూపాయలు చూస్తే రెండు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధుల్ని నిన్నటి రోజు ఆ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి ఇందిరమ్మ ఇళ్ళ కింద ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిండు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు. ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక మా నిర్వాసులను ఆదుకోండి పట్టించుకున్న పాపాన ఆనాటి ప్రభుత్వం పోలేని సందర్భంలో ఈరోజు మేము పది మాసాలు ప్రభుత్వం వచ్చి ప్రజలు కష్టాలు ఉన్నారు కాబట్టి ఇవ్వాలని చెప్పాలి. ఈరోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దీనిపైన అభినందనలు చెప్పాలని చెప్తున్నారు ఈ ప్రభుత్వానికి. మీ ద్వారా నేను కోరుతున్నా, మా హయాంలో చేయలేకపోయినాం, మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మీకు అభినందనలు ధన్యవాదాలు అని చెప్పి చెప్పాల్సినటువంటి సందర్భం ఉందో అంటున్నా. మంచి పని చేస్తే మేము మద్దతు ఇస్తామన్నారు కదా, మీ హయాంలో నేతలు యాడింటి తీసుకురాలే, మీ హయాంలో రాజన్న ఆలయానికి అభివృద్ధి తీసుకుపోలేరు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తప్పనిసరిగా ఈ జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామన్నమాట, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటామన్నమాట ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియజేస్తూ రాజన్నసిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బుధవారం ఇరవయో తేదీ పదిన్నరకు రాజన్న ఆలయానికి వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా, ఆ ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఇదే మా ఆహ్వానంగా భావించి మీరు అందరూ రావాల్సింది కోరుతున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజలకు ఆశల పల్లెకిలోకి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నా, మీరు ఎక్కడైనా నిర్మాణం చేసుకోండి అంటే నాకు బాగా గుర్తు, ఆ రాత్రి ఆ పదకొండు పన్నెండు గ్రామాల్లో రాత్రి పది గంటలకు పటాకులు కాల్చారు. ఎందుకంటే దర్వాజాలు తీసి చూస్తే మా ప్రజలు కేసీఆర్ మనం డబుల్ బెడ్రూమ్లు ఐదు లక్షల నాలుగు ఇస్తున్నాం రేపు సంతోషపడ్డారు, మేము కూడా సంతోషపడ్డాం. తెల్లవారి పాలాభిషేకాలు అటు కేటీఆర్ ఇటు కేసీఆర్, మరు తెల్లారి పట్టు శాలువలతో శాసనసభ్యులకు సన్మానాలు. కానీ రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ఎనిమిదేళ్ళ అధికారంలో ఒక్కరు కూడా బెడ్రూమ్ ఇవ్వలేదు. ఆ సందర్భంలో ముంపు గ్రామాల ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసిన క్రమంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుని హోదాలో వారికి ఒక భరోసాను కల్పించడానికి వాళ్ళ ఉద్యమంలో పాల్గొన్నాడు. బస చేసిండు ఒకరోజు సంఖ్యపల్లి రుద్రవరం మధ్యలో రాత్రి నిద్ర చేసిండు. భట్టి విక్రమార్క గారు సీఎల్పీ నాయకుడిగా వచ్చి భరోసాను కల్పించిండు. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు, ఇప్పుడు మంత్రులు ఉన్నటువంటి అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు, విప్గా ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఈ విధంగా అందరం కూడా ముంపు గ్రామాల ప్రజల కారణంగా అండగా నిలబడి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే మీకు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నానని ఇచ్చిన మాటకి ఈరోజు కట్టుబడి ఏదైతే ఇరవై తేదీన ఉదయం పదిన్నరకు vemulawada కు వస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి మనం ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోవాలని చెప్పండి. ముంపు గ్రామాల నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు డబ్బు రూపాయలు చూస్తే రెండు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధుల్ని నిన్నటి రోజు ఆ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి ఇందిరమ్మ ఇళ్ళ కింద ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిండు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు.
ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక మా నిర్వాసులను ఆదుకుంటుంటే పట్టించుకున్న పాపాన ఆనాటి ప్రభుత్వం పోలేని సందర్భంలో ఈరోజు మేము పది మాసాలు ప్రభుత్వం వచ్చి ప్రజలు కష్టాలు ఉన్నారు కాబట్టి ఇవ్వాలని చెప్పాలి. ఈరోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు దీనిపైన అభినందనలు చెప్పాలని చెప్తున్న ఈ ప్రభుత్వానికి మీ ద్వారా నేను కోరుతున్నా. మా హయాంలో చేయలేకపోయినాం, మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మీకు అభినందనలు ధన్యవాదాలు అని చెప్పి చెప్పాల్సినటువంటి సందర్భం ఉందో అంటున్నా. మంచి పని చేస్తే మేము మద్దతు ఇస్తామన్నారు కదా, మీ హయాంలో నేతలు యాడింటి తీసుకురాలే, మీ హయాంలో రాజన్న ఆలయానికి అభివృద్ధి తీసుకుపోలేరు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తప్పనిసరిగా ఈ జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామన్నమాట, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటామన్నమాట ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియజేస్తూ రాజన్నసిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. బుధవారం ఇరవయో తేదీ పదిన్నరకు రాజన్న ఆలయానికి వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా, ఆ ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఇదే మా ఆహ్వానంగా భావించి మీరు అందరూ రావాల్సింది కోరుతున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.